అండి. మనకి ఈ వీడియోలో చూస్తున్న గేదెలు అయితే మనకి గుంటూరు ప్లస్ విజయవాడ ఆన్లైన్ ఆర్డర్ అయితే వెళ్తుందండి. మీకు ఒకసారి గేదెలన్నింటిని చూపెడతాను, మీకు ఇటు రేట్లు కూడా చెప్తానండి. మీకు ఒకసారి వీడియో మొత్తం అయితే చూడండి. ఈ గేదెలు అయితే చూసుకోవచ్చు. మనకి ఏదైనా సరే మంచి మంచి సైజుల గేదెలు ఇప్పించానండి, మీకు చూపెడతాను. మంచి సైజు గేదెలు అండి. మనకి ఇవి ఇవి ఇటువంటి గేదెలు హైదరాబాద్లో మనకి లక్ష ఎనభై, లక్ష తొంభై, రెండు లక్షలు కూడా చెబుతారు. మనకి ఇవైతే మనకి లక్ష ఇరవై రెండు, లక్ష నలభై మధ్యలో తీసుకున్నామండి. చూసుకోవచ్చు గేదెల క్వాలిటీ కూడా ఎలా ఉన్నాయి, అడ్డర్ క్వాలిటీ అయితే. ఇది ఒకటి మనం లక్ష అరవై వేలకైతే తీసుకున్నామండి ఈ గేదె. చూసుకోవచ్చు. ఇదైతే మనకి విజయవాడ వెళ్తుంది. మనం జున్నుబాల మీద తీసుకున్నాం ఈ గేదె, చాలా మంచి గేదె. మీకు ఈ గేదె వీడియో క్లిప్ కూడా నేను యాడ్ చేసి పెడతాను. నేను ఈ గేదె అడ్డర్ కూడా చూసుకోవచ్చు. ఇదైతే మనకి లక్ష ముప్పై ఎనిమిది వేలకు తీసుకున్నాం, పూర్తి టైట్ అడ్డర్ గేదె. ఇదైతే మనకి గుంటూరు వెళ్తుందండి. మనకి గుంటూరు అన్న ఇది ఒకటి సింగిల్ గేదె తీసుకున్నాడు ఆ అన్న, అన్నకైతే వెళ్తుంది. చాలా మంచి గేదెలు అయితే వెళ్తున్నాయి. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మనకి ఇంకొక కరీంనగర్ లోడ్ కూడా వెళ్తుంది. కరీంనగర్ కాదు, సారీ, వరంగల్ వరంగల్ ఆ అన్న వాళ్ళు తీ తీసుకొని వెళ్ళిపోయారు. ఆ అన్న వాళ్ళ గేదెలు కూడా ఉన్నాయండి. చాలా మంచి గేదెలు చూసుకోవచ్చు. ఏ గేదె అయినా సరే పట్టుకున్నా సరే మీకు క్వాలిటీ అయితే ఏ గేదె మిస్ కాదండి. మీకు ఇటువంటి మంచి గేదెలు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. జెన్యున్గా చాలా మంచి గేదెలు అయితే ఇప్పిస్తున్నానండి. మంచి బ్రీడ్ ఉన్నవి, మనకి మంచి రీసేల్ వాల్యూ ఉన్న గేదెలు అయితే ఇప్పిస్తున్నాను. జై హింద్.